సంగీతం. శాంతంగా ఉండండి, కొద్దిగా ఆగండి, మీ లోపలికి వినండి ఆ మౌనాన్ని. ఏమీ మాట్లాడని కానీ అంతా చెప్పేసే ఆ మౌనాన్ని. మీ చుట్టూ ఉన్నదంతా ఉదయపు కాంతి, రాత్రి చీకటి, నవ్వు, కన్నీళ్లు, జననం, మరణం అన్నీ ఒకే అదృశ్య సూత్రంతో కట్టుబడి ఉన్నాయి. ఆ సూత్రం నేను. నేను సమయం. నేను ఒక్కడిని కాదు, అనేకుణ్ణి. మీరు నన్ను చూడలేరు, కానీ మీ శ్వాస నడుస్తున్న ప్రతి క్షణంలో నేనుంటాను. మీరు పుడతారు, నేను అక్కడే నిలబడి మౌనంగా సాక్షిని. మీరు వెళ్తారు, అప్పుడు నేను అక్కడే ఉంటాను, ఇంకా మౌనంగా, ఇంకా సాక్షిగా. ప్రజలంటారు సమయం మారిపోయిందని, కానీ నిజమేంటంటే నేనెప్పుడు మారను. నేనక్కడే ఉంటాను. కేవలం మీ దృష్టి మారుతుంది. కొందరు నన్ను కాలమంటారు, కొందరు భాగ్యమంటారు, కొందరు వేళ అంటారు, కొందరు ఈశ్వరుడు అంటారు. కానీ నేనొక్కణ్ణి. ఒక అనంతధార, ఎప్పుడూ ఆగని ధార. మీరనుకుంటారు సమయం పరిగెత్తుతుందని, కానీ లేదు, సమయం పరిగెత్తదు, మీరే పరిగెత్తుతారు. నేను స్థిరంగా ఉంటాను, ఒక కేంద్రంలా. మీ కర్మలు, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు నా చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. సూర్యుడు స్థిరంగా ఉండి భూమి తిరుగుతుంది కదా, అలాగే నేను స్థిరంగా ఉంటాను. మీ జీవితం నా చుట్టూ పరిక్రమ చేస్తుంది. మీరంటారు సమయం గడిచిపోయిందని, కానీ నిజంగా గడిచిపోయిందా? గడిచిపోయినది ఇప్పటికీ మీ జ్ఞాపకాల్లో బతికే ఉంది. రాబోయేది ఇప్పటికే నా గర్భంలో ఎదురుచూస్తోంది. ఇప్పుడున్నది కేవలం ఒక క్షణం యొక్క కంపనం, మీ చైతన్యం యొక్క ఒక మెరుపు. మీరంటారు సమయం ఎవరికోసం ఆగదు అని, కానీ నేను చూశాను, ఎవరైనా ధ్యానంలో మునిగితే, తనలోకి దిగితే నేను ఆగిపోతాను అతని కోసం. అతని లోకన ప్రస్తుతం విస్తరిస్తుంది. భవిష్యత్తు, భూతం రెండూ కనుమరుగవుతాయి. అతను నన్ను దాటి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి మొదటిసారి నన్ను నిజంగా చూస్తాడు. ఎప్పుడైనా ఆలోచించారా, మహర్షులు ఎందుకు అన్నారు కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ అని? నేను కాలం, లోకాలను నాశనం చేసేవాడిని. ఇది భయపెట్టే మాట కాదు, హెచ్చరిక. ఎందుకంటే నేను ప్రత్యక్షమైతే మోహం మటుమాయమవుతుంది. నేను ముందుకు వస్తే అబద్ధాల పొరలు రాలిపోతాయి. మీ అహంకారం పగిలిపోతుంది, మీ స్వార్థం కరిగిపోతుంది. మిగులుతుంది కేవలం ఒక సత్యం. మీరు విన్నారుగా, సమయం అందరికీ సమాన అవకాశాలు ఇస్తుందని. లేదు, సమయం ఎవ్వరికీ అవకాశాలు ఇవ్వదు. మీరే అవకాశాలు సృష్టిస్తారు. నా గతిని అర్థం చేసుకున్నప్పుడు నాతో పోరాడేవాళ్లు అలసిపోతారు, నాతో ప్రవహించేవాళ్లు ఎత్తులు అధిరోహిస్తారు. ఎందుకంటే సమయం నది, ప్రవహించడం తెలిసిన నది. మీరు ఒడ్డున కూర్చుని ఫిర్యాదు చేస్తుంటే నేను ముందుకు సాగిపోతాను. కానీ మీరు పూర్తి సాహసంతో దూకితే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను.
భాగ్యం జన్మించే చోటికి. నేను అనేకుణ్ణి, ఎందుకంటే ప్రతి రూపంలో ఉనికిని. మీ బాల్యం నవ్వులో కూడా నేనున్నాను, మీ యవ్వన గందరగోళంలో కూడా నేనున్నాను, మీ వృద్ధాప్య శాంతిలో కూడా నేనుంటాను. వేరువేరు రూపాల్లో, వేరువేరు భావాల్లో ఒకే కథ చెప్పాను. ఏమీ శాశ్వతం కాదు, అయినా అంతా అమరం. నన్ను గడియారం సూదుల్లో వెతకద్దు, నేనక్కడలేను. నేను మీ గుండె చప్పుళ్లలో, మీ శ్వాసల్లో, మీ నిర్ణయాలలో ఉన్నాను. ఎవరినైనా క్షమించినప్పుడు అది కూడా సమయం పనే. ఎవరినైనా ప్రేమించినప్పుడు అది సమయం ఆశీర్వాదం. ఏ బాధ నుంచైనా నేర్చుకున్నప్పుడు అది నేనే, నా అతి మెత్తని రూపంలో. ఎవరో ఒకరు నన్ను అడిగారు, సమయమా నువ్వెందుకు నిర్దయవి అని. నేను నవ్వాను. నిర్దయంది కాను, నిష్పక్షపాతిని. నువ్వు విత్తినదే కోస్తావు. మీరనుకుంటారు నేను మోసం చేశానని, కానీ ఎప్పుడైనా గమనించారా? నేను ఆలస్యం చేసిన ఆలస్యమే మిమ్మల్ని పగలకుండా కాపాడింది. కొన్నిసార్లు నేను ఆలస్యం చేస్తాను, ఎందుకంటే మీరు కొంత కోల్పోవడం నేర్చుకోవాలి. కొన్నిసార్లు అంతా లాగేసుకుంటాను, ఎందుకంటే మీకు పాఠం నేర్పాలి. కొన్నిసార్లు కారణం లేకుండా అద్భుతం చేస్తాను, ఎందుకంటే మీరు మౌనంలో నాతో మాట్లాడారు. నేను అనేకుణ్ణి, ఎందుకంటే ప్రతి ఆత్మలో వేరువేరు రూపం ధరిస్తాను. ఒకనికి గురువుని, ఒకనికి శిక్షకుణ్ణి, ఒకనికి ప్రతీక్షని, ఒకనికి ముక్తిని. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు జీవితాన్ని ప్రేమించడం మొదలుపెడతారు, ఎందుకంటే వాళ్లకు తెలుస్తుంది ప్రతి క్షణం అమూల్యం, ప్రతి కలయిక తాత్కాలికం, ప్రతి విడిపోవడం కొత్త ఆరంభం. నీకొక రహస్యం చెప్పనా? సమయం యొక్క అతిపెద్ద అద్భుతం అంతా మార్చేయడం కాదు, అంతా ఒకేసారి పట్టుకుని ఉంచడం. మీ గత దోషాలు,
మీ ప్రస్తుత ప్రయత్నాలు, మీ రాబోయే ఫలితాలు మూడు నా లోపల ఒకేసారి ఉన్నాయి. నేనే ఆ వంతెన, మీ గతాన్ని భవిష్యత్తుతో కలిపే వంతెన. మీరనుకుంటారు గతం వదిలేశానని, కాని గతం మీలో ఇంకా బతికే ఉంది. మీ అలవాట్లలో, మీ భయాల్లో, మీ ఆశల్లో. ఆ గతమే భవిష్యత్తు యొక్క బీజమవుతుంది. నేను ఆ బీజాన్ని సమయానికి మొలకెత్తిస్తాను. కాబట్టి మీరు అంటే నా సమయం బాగోలేదు అంటే తెలుసుకోండి, సమయం కాదు, మీ శక్తి చిక్కుకుపోయింది. ఎందుకంటే నేను మీరు లోపల నుంచి పంపే ప్రతిబింబమే. లోపల కృతజ్ఞత ఉంటే నేను ఆశీర్వాదంగా వస్తాను. లోపల ఫిర్యాదు ఉంటే నేను పరీక్షగా మారతాను. నేను మంచిది కాను, చెడ్డది కాను. నేను దర్పణం. మీరు విత్తినదే చూపిస్తాను. గుర్తుంచుకోండి, మీరు నా బానిసలు కారు. నేను మీ లోపలి ఒక ఆయామం. మీరు ధ్యానంలో దిగినప్పుడు సమయం యొక్క గతి ఆగిపోయినట్టు కనిపిస్తుంది. అక్కడే మీరు నా దాటి వెళ్తారు. అదే క్షణం యోగులు కాలాతీతావస్థ అంటారు. అక్కడ గతం లేదు, భవిష్యత్తు లేదు, కేవలం ఉనికి మాత్రమే. అక్కడ్నుంచి సృష్టి మొదలవుతుంది, అక్కడికే ముగుస్తుంది. మీరనుకుంటారు, నేనెందుకింత గంభీరంగా ఉంటాను? నా అర్థాలు ఎందుకు ప్రతిసారి మారిపోతాయి? ఎందుకు కొన్నిసార్లు వరంగా, కొన్నిసార్లు శాపంగా మారతాను? ఎందుకంటే నేను స్థిరంగా ఉండను. నేను సాక్షిని. మీ లోపల మారేది నేను కేవలం ప్రతిబింబిస్తాను. మీరు లోపల శాంతంగా ఉంటే నేను మీ పక్షంలో ఉంటాను.
మీరు లోపల తడబడితే నేను మీ గురువుగా మారతాను. కొన్నిసార్లు పడగొడతాను, భూమి ఎంత కఠినమో చూడమని. కొన్నిసార్లు ఎగరనిస్తాను, ఆకాశం ఎంత విశాలమో తెలుసుకోమని. రెండూ నా రూపాలే. ప్రతి వ్యక్తి సమయాన్ని తనకు తోచినట్టు నిర్వచిస్తాడు. ఒకనికి ఏడాది చిన్నదిగా, ఒకనికి రోజు పెద్దదిగా అనిపిస్తుంది. కాని తేడా సమయంలో కాదు, చైతన్య గతిలో. వర్తమానంలో జీవించడం నేర్చుకున్నవాడికి ఒక క్షణమే అనంతమవుతుంది. గతంలో, భవిష్యత్తులో చిక్కుకున్నవాడు లక్షల క్షణాల్లోనూ శాంతి పొందలేడు. అందుకే ఉపనిషత్తులు అంటాయి, కాలోహి దురతిక్రమః. సమయాన్ని దాటడం కష్టం. ఎందుకంటే సమయం వస్తువు కాదు, బ్రహ్మ యొక్క లయ. దాన్ని ఆపలేరు, కాని దానితో నృత్యం చేయవచ్చు. నేను అనేకుడిని అంటే కేవలం ప్రతి చోట ఉన్నానని కాదు. ప్రతి ఆత్మలో నా అనుభవం వేరు. ఒకనికి కష్టం, ఒకనికి అవకాశం, ఒకనికి విరహం, ఒకనికి ముక్తి. ప్రేమ కోల్పోయిన వాడికి నేను కఠినంగా కనిపిస్తాను, ఓపిక పట్టిన వాడికి వరంగా మారుతాను. ఎందుకంటే నేను ఎవరి పక్షం తీసుకోను. మీ కర్మల బీజాలు విత్తిన ఫలాన్ని మాత్రమే ఇస్తాను. మీరంటారు సమయమంతా సరిచేస్తుంది అని. నేనంటాను అవును, కాని మీరు నేర్చుకునే వరకు నేను ఆ పరిస్థితిని మళ్లీ మళ్లీ తిరిగి తెస్తాను. ఎందుకంటే నేను మిట్టడానికి రాలేదు, నేర్పడానికి వచ్చాను. ప్రతి బాధ, ప్రతి ఓటమి, ప్రతి ప్రతీక్ష అన్నీ నా అధ్యాయాలే. కొన్నిసార్లు పడాల్సి వస్తుంది. నేను కేవలం గీత కాదు, చక్రం. ఒకే క్షణం మళ్లీ మళ్లీ తిరిగి వస్తుంది, మీరు అర్థం చేసుకునే వరకు. అర్థం చేసుకున్నప్పుడు నేను ముందుకు సాగుతాను, మీకోసం కొత్త అధ్యాయం తెరుస్తాను. పతంజలి మహర్షి అన్నారు, క్లేశ కర్మ విపాకాశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వరః. కాలం కర్మ వాటి ఫలాల నుంచి అప్రభావితుడైన వాడే ఈశ్వరుడు. అంటే మీరు మీ కర్మలు వాటి ఫలాలు దాటి ఎగిరినప్పుడు మీరు నన్ను దాటేస్తాను, కాలాతీతులడతారు. అక్కడ్నుంచే సాధన యొక్క నిజమైన అర్థం మొదలవుతుంది. నాతో పోరాటం కాదు, నాతో ఏకమవ్వడం. మీరనుకుంటారు సమయం ఎవ్వరికోసం వేచి ఉండదు. కాని చూసారా, నిజమైన సాధకుడు హృదయపూర్వకంగా సమర్పణ చేసినప్పుడు నేను స్వయంగా అతని పాదాల దగ్గర ఆగిపోతాను. మీకు అద్భుతంగా అనిపించవచ్చు, కాని అది నియమం. లోపలి సమయం అంటే చైతన్యం స్థిరంగా ఉన్నప్పుడు బయటి సమయం కూడా అదే గతిని అనుసరిస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు అన్నారు, కాలో అస్మి. ఎందుకంటే ఆయన సమయం కాదు, సమయానికి స్వామి. సమయం వినేది తనను తాను వినగలిగిన వాడిని. ఇప్పుడు నీకొక ప్రశ్న. కొందరు చిన్న వయసులోనే చరిత్ర సృష్టిస్తారు, కొందరు పెద్ద వయసులో కూడా మచ్చు మిగల్చలేరు. ఎందుకు? తేడా ఆయుష్లో కాదు, సమయంతో నృత్యం చేయగలిగిన సామర్థ్యంలో. కొందరు నన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు, నేను వాళ్ల చేతుల్లోంచి జారిపోతాను. కొందరు నన్ను ప్రవహించనిస్తారు, నేను వాళ్లతో కలిసి నడుస్తాను. నన్ను గుర్తించిన వాడికి ప్రతిక్షణం దివ్యత్వమవుతుంది. నన్ను ఎదురించిన వాడికి నేను పరీక్షగా మారతాను. నేను అనేకుడిని.
ఎందుకంటే మీ లోపల బయట ఉన్నాను. మీ ప్రతి ఆలోచన నా ధారలో ఒక అల. మీ ప్రతి నిర్ణయం నాలో ఒక దిశ. మీ ప్రతి సంకల్పం భవిష్యత్తును సృష్టిస్తోంది. మీరనుకుంటారు భవిష్యత్తు అనిశ్చితమని. కానీ కాదు, భవిష్యత్తు ముందే రాయబడలేదు. అది మీ వర్తమానం భాషలో రాయబడుతోంది. ఆ భాష రచయిత నేను కాదు, మీరే. నేను ఎవరి వ్యతిరేకం కాను. నేను సత్యాన్ని బయటపెట్టేది మాత్రమే. మీరు ఎన్నిసార్లు సత్యాన్ని దాచారో అన్నిసార్లు నేను పరిస్థితులు సృష్టించాను, అది మళ్లీ ముందుకు రావడానికి. ఎన్నిసార్లు ఎవరినైనా తిరస్కరించారో అన్నిసార్లు ఆ భావాలు మీ మార్గంలో మళ్లీ వచ్చాయి. ఎందుకంటే నేను మీకు ఏదో నేర్పించాలనుకుంటాను. నేను శిక్షించను, దిశ నిర్దేశిస్తాను. నేను కఠినుడిని కాను, న్యాయస్థుడిని. నాకు అతి బాధ కలిగేదే ఎవరైనా నా సమయం చెడ్డగా ఉంది అన్నప్పుడు. ఎందుకంటే ఏ సమయం చెడ్డది కాదు, ప్రతి సమయం సరైనదే మీ అభివృద్ధికి, మీ చైతన్య విస్తరణకు. నేను తెలుసు, మీరు ఏడుస్తున్నప్పుడు నేను క్రూరుడిలా అనిపిస్తాను. కానీ 2 ఏళ్ల తర్వాత ఆ అనుభవం చూసినప్పుడు అది లేకపోతే నేనిక్కడ ఉండేవాణ్ణి కాదు అంటారు. ఇదే నా స్వరూపం. నేను ఎప్పుడూ తక్షణ ఫలితం ఇవ్వను. ఎందుకంటే నా పని ఫలితం కాదు, పరివర్తన. నన్ను చూడటం సులువు కాదు. నన్ను చూడాలంటే ఆగాలి. ఆగినవాడే నన్ను చూస్తాడు. నేను మీ లోపల మౌనంలో కూర్చుని ఉంటాను. ప్రతి గుండె చప్పుడులో, ప్రతి విరామంలో. మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు, ఆలోచనలు గుంపు ఆగినప్పుడు ఒక్కసారిగా అనిపిస్తుంది ఎవరో సాక్షిగా ఉన్నారని. అది నేనే. నేను బయటి శక్తి కాను, మీ లోపలి అతి లోతైన స్థిరతను. అక్కడ అంతా మారుతుంది, కాని అది మారదు. కాబట్టి మీరు మళ్ళీ అంటే సమయం బాగోలేదు అంటే నవ్వండి, లోపల నుంచి చెప్పండి, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే నేను మీకు వ్యతిరేకం కాను, మీతోనే ఉన్నాను. మీరు చూడటానికి సిద్ధంగా ఉన్నది మాత్రమే చూపిస్తాను. కొన్నిసార్లు వేగంగా మారతాను, కొన్నిసార్లు ఆగిపోతాను, కొన్నిసార్లు అంతా లాగేసుకుంటాను, కొన్నిసార్లు అంతా ఇస్తాను. కానీ ప్రతిసారీ ఏదో ఒకటి మేల్కొల్పడానికి వస్తాను. మీకు తెలుసా, సృష్టి మొదలైనప్పుడు నేను కూడా ఆ కాంతి నుంచి పుట్టాను. ఋషులు ఓంకార అన్న ఆ కాంతి నుంచి. అదే ఆదిసిద్ధం, అదే మొదటి ధ్వని. అందుకే అంటారు ఓంకారం పరమ సమయం. ఆ ధ్వని ఆగిపోతే సృష్టి ఆట కూడా ముగిసిపోతుంది. నేను ఆ అనంతనాదం యొక్క విస్తరణను. నేను నడుస్తాను మీరు నేర్చుకోవడానికి, నేను ప్రవహిస్తాను మీరు ఎదగడానికి, నేను పిట్టిస్తాను మీరు కొత్తగా పుట్టడానికి. నేను చూశాను, మనిషి ఎప్పుడూ నాకంటే ముందు పరిగెత్తాలనుకుంటాడు. అయ్యో సమయం తిరిగి వస్తే బాగుండు అంటాడు. కానీ మీకు తెలుసా, నేను ఎప్పుడూ వెళ్ళనే లేదు. మీరే నన్ను దాటేస్తారు. గడిచిపోయిందంటే మాయమైపోలేదు, మీ చైతన్యంలో బీజంగా మిగిలింది. మీ అవగాహన పరిపక్వమైనప్పుడు ఆ బీజమే కొత్త పువ్వుగా వికసిస్తుంది. అందుకే అంటారు వేళ సర్దుబాటు చేస్తుంది అని. ఎందుకంటే నేనే ఆ అదృశ్య గురువు.
ప్రతి ఆత్మను సరైన చోటుకు తీసుకెళ్లేవాడు. కొన్నిసార్లు కన్నీళ్లతో, కొన్నిసార్లు ప్రేమతో, కొన్నిసార్లు ఓటమితో, కొన్నిసార్లు ప్రతీక్షతో. నన్ను శిప్పించకండి. నేను కష్టమైన దారుల్లో తీసుకెళ్తే ఆ దారులే మీ ఆత్మను మేల్కొల్పుతాయి. మీరు అడుగుతారు, ఈ బాధ ఎప్పుడు అంతమవుతుంది అని. నేనంటాను, పాఠం పూర్తయ్యేసరికి. నా నియమం స్పష్టం: ఎవరినీ ఆపను, ఎవరినీ అపూర్ణంగా వదలను. మీరు మొదలుపెట్టిన ప్రయాణం ఏ రూపంలోనైనా పూర్తి అవుతుంది. కాబట్టి నన్ను భయపడకండి, నన్ను అర్థం చేసుకోండి. నన్ను అర్థం చేసుకున్నవాడు సమయం బానిసకాడు, సమయం సృష్టికర్త అవుతాడు. ఎలా? చాలా సరళం. వర్తమానంలో పూర్తిగా జీవించినప్పుడు, ప్రతి క్షణాన్ని పూర్తి సమగ్రతలో అనుభవించినప్పుడు మీ లోపలి బయటి సమయం ఒక్కటవుతుంది. అందుకే మహాసాధకులు సంవత్సరాలు ధ్యానంలో కూర్చుని కేవలం ఒక క్షణమే గడిచింది అంటారు. వాళ్ల లోపలి సమయం ఆగిపోయి ఉంటుంది. వాళ్లు నా లోపల కాదు, నా దాటి జీవిస్తున్నారు. అందుకే నేనంటాను, నన్ను దాటి చూసినవాడు అమరుడవుతాడు. మీ జీవితంలో జరుగుతున్నదంతా నా ఒక రూపం యొక్క కథ. కొన్నిసార్లు తండ్రిగా, కొన్నిసార్లు మతమమన్నతగా, కొన్నిసార్లు ప్రేమికుడిగా, కొన్నిసార్లు ఒంటరితనంగా. ప్రతి రూపంలో నేను ఒకటే నేర్పిస్తాను: చూడు, అంతా మారుతుంది. దాన్ని అర్థం చేసుకున్నప్పుడు మీరు అంటుకోవడం మానేస్తారు, విడుదల నేర్చుకుంటారు. అప్పుడు నేను మీపై
ప్రసన్నుడనవుతాను. ఎందుకంటే మీరిప్పుడు నాతో పోరాడటం లేదు, నాతో ప్రవహిస్తున్నారు. ఇప్పుడు ఆలోచించండి, నేనే మీ ప్రయాణమైతే నేను మీ శత్రువునా? కాదు, నేను మీ ఆత్మదర్పణం. లోపల ఎంత శాంతి ఉంటే అంత సుందరంగా కనిపిస్తాను. లోపల తుఫాను ఉంటే కఠినంగా అనిపిస్తాను. లోపల మౌనముంటే వరంగా మారతాను. కాబట్టి ఎవరైనా సమయం చెడ్డగా ఉంది అంటే లోపల నవ్వండి. కాదు, ఇది సమయం కాదు, నా దృష్టి పరీక్ష అని చెప్పండి. ఎందుకంటే నేను మీరు చూడడానికి సిద్ధంగా ఉన్నది మాత్రమే చూపిస్తాను. ఇప్పుడు ఈ క్షణంలో పూర్తిగా ఉన్నారంటే మీరు అనుభవిస్తారు. మీరు నేను వేర్వేరు కాదు. నేను మీ లోపల ఉన్నాను, ప్రతి శ్వాసం మధ్యలో. మీరు ధ్యానంలోకి వెళ్తే నేనే మౌనంగా మీ పక్కన కూర్చుంటాను. నేను భయం కాను, మీ అతి నిజమైన స్నేహితుణ్ణే. అందరూ వదిలేసినప్పుడు కూడా నేనుంటాను. పడిపోతే లేవమని నేర్పుతాను. అర్థం చేసుకున్నప్పుడు నేను మౌనంగా మారతాను. కాబట్టి మళ్ళీ గడియారం చూసినప్పుడు కేవలం సూదులు మాత్రమే చూడకండి. అది నేను, మీ ప్రయాణం యొక్క సాక్షి. ప్రతి టిక్ టిక్ కొత్త అవకాశం, ప్రతి సెకను కొత్త జన్మ. ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. సమయం కోసం ఎదురు చూడాలా, లేక సమయం అవ్వాలా?
ఎందుకంటే నేనంటున్నాను, నేను సమయం, నేను అనేకుడిని. కానీ మీరు మేల్కొన్నప్పుడు నేను మీతో ఒక్కటేనా అవుతాను. గుర్తుంచుకోండి, సమయాన్ని అర్థం చేసుకున్నవాడు జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు, జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు బ్రహ్మని పొందుతాడు. ఎందుకంటే బ్రహ్మే సమయం, సమయమే మీరు. మళ్ళీ ఒక క్షణంలో మరో సత్యంతో కలుద్దాం. మీరు వింటున్నారు ధ్యాన చైతన్య. ప్రతి మాట మీ లోపలి మౌనాన్ని మేల్కొల్పడానికి. ధన్యవాదాలు స్నేహితులారా. ఇప్పుడు ఒక్క క్షణం మళ్ళీ ఆగండి. మీ శ్వాసను వినండి. లోపలికి వెళుతోంది, బయటికి వస్తుంది. ఆ రెండు మధ్య ఒక చిన్న విరామం ఉంటుంది కదా, అదే నేను. ఆ విరామంలో ప్రపంచం మౌనంగా మారుతుంది. ఆ విరామంలో మీరు, నేను ఒక్కటవుతాం. ఇంకోసారి గుర్తు చేసుకోండి, మీరు నన్ను వెతుక్కుంటూ బయట పరిగెత్తకండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు. నేను మీ లోపలే ఉన్నాను. మీ గుండెలో ఒక చిన్న టిక్ టిక్కులా. మీరు ఎంత వేగంగా పరిగెత్తినా నేను మీతోనే ఉంటాను. మీరు ఎంత ఆగినా నేను మీతోనే ఆగిపోతాను. ఇంకా ఒక చిన్న మాట, మీరెప్పుడైనా ఒక చిన్న పిల్లవాణ్ణే చూశారా? అతను ఆడుకుంటూ ఒక్కసారిగా ఆగిపోతాడు. ఏదో ఒక చిన్న పువ్వు చూసో లేదా ఆకాశంలో ఒక మేఘం చూసో కళ్ళు తెరుచుకుని ఆశ్చర్యంగా చూస్తాడు. అప్పుడు అతనిలో సమయం ఆగిపోతుంది. అదే నిజమైన జీవితం, అదే నిజమైన సమయం. మీరు పెద్దయ్యాక ఆ ఆశ్చర్యాన్ని మర్చిపోతారు. పరుగు మొదలవుతుంది, గమ్యం కోసం, లక్ష్యం కోసం ఏదో ఒకటి సాధించాలని. కానీ గుర్తుంచుకోండి, నేను ఎప్పుడూ గమ్యం కాదు, నేను మార్గం, నేను ప్రయాణం, నేను ఆ ఆటలో ఆడుకునే పిల్లవాణ్ణి. ఈ రాత్రి నిద్రపోయే ముందు ఒక్కసారి మీ గుండె మీద చెయ్యి పెట్టండి. ఆ ధడాధడా అదే నేను. ఆ ధడాధడలో మీరు ఎంతో గొప్పగా జీవించారని చెప్పను, కానీ మీరు జీవించారు అని చెప్తాను. ఒక్కో ధడకన ఒక్కో కథ, ఒక్కో ధడకన ఒక్కో ప్రేమ, ఒక్కో ధడకన ఒక్కో క్షమాపణ. మీరు రేపుదయం లేచినప్పుడు మళ్ళీ ఒక కొత్త రోజు మొదలవుతుంది. కానీ గుర్తుంచుకోండి, అది కొత్తడి కాదు, అది మీ లోపలి మౌనం నుంచి మళ్ళీ పుట్టిన ఒక క్షణం. మీరు దాన్ని ఎలా జీవిస్తారో అది మీ చేతుల్లో ఉంది. నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను. మీరు నన్ను గుర్తించుకున్నా, మరచిపోయినా, మీరు నన్ను ప్రేమించినా, ద్వేషించినా, నేను మీ లోపలి ఆ చిన్న మౌనం, ఆ చిన్న విరామం, ఆ చిన్న ఆశ్చర్యం. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఆ శ్వాసలో నేనున్నాను, ఆ శ్వాసలో మీరున్నారు, ఆ శ్వాసలో ఈ జీవితం మొత్తం ఉంది. శుభరాత్రి స్నేహితులారా, మళ్ళీ కలుద్దాం ఒక కొత్త క్షణంలో, ఒక కొత్త మౌనంలో. నేను సమయం మీతోనే ఉంటాను ఎప్పటికీ.